Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే, నాకు ఎంతో ఇష్టమైనటువంటి తాజ్మహల్, ఆగ్రాలోని తాజ్మహల్కి వచ్చేసాం ఈరోజు మేము. అబ్బా, ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. నాకైతే ఇక్కడి నుంచి అడుగు బయటికి పెట్టాలనిపించలేదు, అంత హ్యాపీనెస్ వచ్చింది. ఎందుకంటే నేను అసలు ఈ టూర్కి రావడానికి కారణమే తాజ్మహల్ చూడాలని నాకు ఎప్పటి నుంచో కోరిక. ఆ కోరిక నాకు ఈరోజు తీరింది. ఇదో ఇలా ఎంట్రన్స్ తాజ్మహల్కి వెళ్ళే దోవలో ఎంట్రన్స్ గేట్లో నుంచి వరుసగా ఇలాగా అన్ని ఢిల్లీకి సంబంధించినవన్నీ మరియు ఆగ్రాకు సంబంధించినవన్నీ బోర్డులు పెట్టున్నాయి, ఫొటోసు. తర్వాత దీనికి రెండు రకాల టికెట్స్ ఉన్నాయి. ఫస్ట్ టికెట్ వచ్చి 50 రూపీస్ టికెట్, అంటే కింద నుంచే ఊరికి నేను చూడటం అలాగా తాజ్మహల్ని ఫొటోస్ అవి తీసుకోవచ్చు అంతే. అదే 250 టికెట్ కానీ తీసుకున్నామంటే మనము పైకి ఎక్కవచ్చు, తాజ్మహల్ పైకి ఎక్కవచ్చు. పైకి ఎక్కిన తర్వాత అక్కడ షాజహాను ముంతాజు వాళ్ళిద్దరు గోరీలు చూడొచ్చు. ఆ గోరీలు చూడాలంటే మనము ఖచ్చితంగా 250 టికెట్ తీసుకోవాలి. అది తీసుకుంటేనే నీకు తాజ్మహల్లో అంతా చూడగలము, బాగా హ్యాపీనెస్ కూడా వస్తుంది. మన చెప్పులకి మామూలుగా కవర్లు కట్టుకొని వెళ్ళాలి. వాళ్ళే అమ్ముతూ ఉంటారు అక్కడ 10 రూపీస్ ఒక కవర్ ప్యాకెట్. అవి తీసుకొని మన చెప్పుల కవర్ అంటే పైన ముంతాజు షాజహాన్ వాళ్ళని చూడటానికి వెళ్ళే వాళ్ళకి మాత్రమే ఇది. ఎందుకంటే వాళ్ళని అక్కడ పవిత్రమైన గోరీల్ని వాళ్ళు పవిత్రంగా చూసుకుంటారు కనుక మనము చెప్పుల కాళ్ళతో మట్టి కాళ్ళతో వెళ్ళకూడదని నినాదంతో వాళ్ళు ఇలాంటి ఏర్పాటు చేశారు. అందుకని మన చెప్పులకి కవర్లు కట్టుకొని వెళ్ళాలి. ఇద్దో గేటు లోపల నుంచి మేము ఇప్పుడే బయలుదేరాము, వెళ్తూ ఉన్నాము. పెద్ద ద్వారాలు తాజ్మహల్కి నాలుగు వైపులా నాలుగు పెద్ద ద్వారాలు ఉన్నాయి. వాటిల్లో ఒక మేము వచ్చి VIP gate లేదా తూర్పు గేటు అంటారు. అటు నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాము. చూడండి, ఎంటర్ అవుతూ ఉన్నాము. ఈ అద్భుతాన్ని చూసేదానికి ఎన్నో క్షణాలు లేదు, ఇంకా ఒక క్షణం మాత్రమే ఉంది. చూడండి, అద్దో దూరంగా కనిపిస్తూ ఉంది తాజ్మహల్. అద్దో చూసేసారా, ఎక్సలెంట్గా ఉంది కదా. ఈ అద్భుతం చూడటం కోసంగా నేను ఎన్నో రోజుల నుంచి కలలు కన్నాను. తాజ్మహల్ అంటే నాకు అంత ఇష్టము. చాలా బాగుంది అయితే చూడటానికి. ఈవినింగ్ సమయంలో కానీ వస్తే అద్భుతంగా ఉంటుంది. ఇంకా మేము వచ్చి ఆఫ్టర్నూన్ వచ్చాము. ఆఫ్టర్నూన్ కూడా చల్లగా బాగా సూపర్గా ఉంది. చూడండి, ఎక్కువ మంది ఫొటోస్ అంతా దిగుతున్నారు. ఫ్రంట్ సైడు వీళ్ళే ఫోటోలు తీసే వాళ్ళు కూడా ఉన్నారు. 80 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు ఒక ఫోటోకి వచ్చి. అలాగే 4 స్టిల్స్ 5 స్టిల్స్ తీసేసి మనీ మాత్రం భలే కలెక్ట్ చేస్తున్నారు. మొత్తం ఫోటోలు తీసే వాళ్ళే అడ్డంగా ఉంటున్నారు, చూడనివ్వకుండా మనల్ని. సరే అని చెప్పేసి కొన్ని ఫోటోలు దిగాము మేము కూడా అందరమీ. ఫోటోలు దిగేసి ముందుకు నడిచాము. నడుస్తూ వెళ్తూ ఉంటే ఆ అద్భుతాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలవు అంతేను. నేను మాత్రం మీ అందరి కోసంగా ఇది షూట్ చేశాను, మా వ్యూవర్స్ చూస్తారనేసి.
చూడండి ఎంత అద్భుతంగా ఉందో, వైట్గా తాజ్మహల్ మాత్రము ఎంతో కొత్తగా ఉంది. అది ఎన్ని సంవత్సరాల క్రితం కట్టిందో మీ అందరికీ తెలుసు. అయినా కూడా ఇప్పుడే ఫ్రెష్గా కట్టినట్లుగా చూడటానికి చాలా ఫ్రెష్గా ఉంది. ముందు పక్క ఈ పార్క్ లాగా ఉంది కదా, అక్కడ కూడా చాలా చల్లగా బాగుంది. చెట్లు అవన్నీ. ఫొటోస్ అయితే దిగాము మేము, 4-5 ఫోటోలు దిగాము స్టిల్స్. అది వాళ్ళ దగ్గర 70 రూపీస్ ఛార్జ్ చేశారు. ఫారినర్స్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, ఎక్కువ మందే ఇక్కడ ఉంటున్నారు. ఆగ్రా ఫోర్ట్లో ఈ తాజ్మహల్ దగ్గర ఫారినర్స్ ఎక్కువ ఉన్నారు. ఎందువల్ల అంటే ఇది ప్రపంచ ప్రసిద్ధి చెందిన వాటిల్లో ఒకటి కనుక తాజ్మహల్. అందువల్ల ప్రజలు ఎక్కువ మంది వస్తున్నారు. ఇది సమ్మర్లో, అందులో ఇది సమ్మర్ కనుక అన్ని హాలిడేస్ కాబట్టి పిల్లలు పెద్దలు అందరూ చాలామంది టూర్లు ప్లాన్ వేసుకొని ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మేము ఈ వీడియోస్ అన్నీ మీకోసం చేస్తున్నాము. దయ ఉంచి మా కోసము మా వీడియోస్ చూస్తున్న వాళ్ళు మీకు నచ్చినట్లయితే మా వీడియోస్ అన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. నా వాయిస్ క్లారిటీ రాకుండా ఉండేదానికి ఒక కారణం ఉంది. నేను ఇక్కడ ఈ బృందంలో కలిసి ఉన్నాను కనుక ఎక్కడ చూసినా జనాభానే ఉన్నారు, అందరూ అరుస్తూ ఉన్నారు. అందువల్ల డిస్టర్బెన్స్గా ఉంటుంది కనుక మీకు నన్ను క్షమించి నన్ను అర్థం చేసుకోండి. నా వీడియోస్ మాత్రం మిస్ కాకుండా మొత్తం చూడండి. అన్నీ నేను మీ వీడియోస్లో మొత్తము చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. తాజ్మహల్ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసి తాజ్మహల్ ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు. ఎందువల్లంటే తాజ్మహల్ చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అందులో ప్రపంచంలో అద్భుతాల్లో మన తాజ్మహల్ కూడా ఒకటి కాబట్టి, 7 వండర్స్లో ఒక వండర్ కాబట్టి ఖచ్చితంగా అందరికీ ఇష్టమే ఉంటుంది. నాకైతే ఇక్కడి నుంచి అస్సలకి రావను బుద్ధి కాలేదు, ఇక్కడే ఉండాలనిపించింది. అదే ఈవినింగ్ సమయంలో అయితే చల్లటి గాలితో ఇంకా ఘోరంగా ఉండేది. మేము ఎండలో వచ్చాము. ఎండలో వచ్చినా కూడా ఈడే ఉండాలనిపిస్తుంది నాకైతే. ఎక్కువ మంది యాత్రికులు మాత్రం చాలా ఎక్కువ మంది వచ్చారు. ఫుల్గా క్రౌడ్ ఇక్కడ. ఈడ పైకి 250 టికెట్ తీసుకున్నాం కాబట్టి మాకు చాలా హ్యాపీనెస్ వచ్చింది పైకి ఎక్కినందువల్ల. ఇద్దో 250 టికెట్ తీసుకున్న వాళ్ళు ఇలాగ పైకి వెళ్ళొచ్చు. ఇది పైన ఇందాకటి దాకా మీకు కింద చూపించాను కదా, ఇది పైకి ఎక్కిన తర్వాత వ్యూ ఇది ఇలా ఉంది. ఇదో పైనుంచి చూడండి ఎలా కనిపిస్తుందో. మనము విఐపి ద్వారం నుంచి లోపలికి వచ్చాము. విఐపి ద్వారం కానీ లేకపోతే ఈస్ట్ స్పేస్ అంటారు. మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా మనము గుర్తు పెట్టుకొని ఆ ద్వారంలోనే బయటికి రావాలి. లేకపోతే మనము ఆటోస్ అవన్నీ బయట ఉంటాయి కదా, వాటిని మిస్ అయిపోతాం మనము. అక్కడ గుర్రపు బండ్లు కూడా ఉన్నాయి. గుర్రపు బండ్లు ఎక్కేసి వద్దామని ట్రై చేసాము, కానీ గుర్రపు బండి ఎక్కితే తాజ్మహల్కి దగ్గరలో తీసుకురావాలంట. మళ్ళీ ఒక 1 కిలోమీటర్ వెనకాల ఆపేస్తారంట. అక్కడి నుంచి మళ్ళీ మనము నడిచి రావాలి కదా, ఎండకి బాగా అందరి వడదెబ్బ తగిలేసి గజిబిజిగా ఉన్నారు. అందువల్ల ఎందుకులే అని చెప్పేసి గుర్రపు బండ్లు ఎక్కకుండా అందరివి మామూలుగా ఆటోలు ఉన్నాయి కదా, అవి తీసుకొని వచ్చాము లోపలికి. ఇక్కడ లోపల కూడా ఎంట్రన్స్ టికెట్ 50 రూపీస్ టికెట్ వాళ్ళకి మాత్రం మామూలుగానే బయట నుంచే దర్శనము. ఇది 250 టికెట్. నేను పైకి వెళ్ళాను. ఇది పైన ఇదంతా చూస్తున్నాను చూడండి. ఇదో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే ముంతాజ్ యొక్క సమాధి. ముంతాజు షాజహాను ఇద్దరు సమాధులు ఇవి. ఇవైతే యాక్చువల్గా షూట్ చేయనివ్వరు, నేను సీక్రెట్గా తీసాను మీకోసము. రెండు పక్క పక్కన ఉన్నాయి చూసారా, ఆ రెండు సమాధులు చూడండి. ఇవి మామూలుగా 50 రూపీస్ టికెట్ తీసుకున్న వాళ్ళకి చూసేదానికి అనుమతి లేదు, ఎందుకంటే పైకి ఎక్కనివ్వరు కాబట్టి. ఇది 250 టికెట్ కాబట్టి పైకి ఎక్కాము మేము. మీరు ఎప్పుడైనా వెళ్తే తాజ్మహల్ చూడడానికి 250 టికెటే తీసుకోండి. ఇక్కడ ఈ నది కూడా కనిపిస్తుంది పైనుంచి చూడండి. తాజ్మహల్ మీద నుంచి తీస్తున్నాను నేను ఈ వ్యూ. చూడు ఎలా ఉందో, చాలా బాగుందండి ఇక్కడ మాత్రం. ఆగ్రా వస్తే మాత్రము తాజ్మహల్ చూడకుండా మాత్రము మీరు వెళ్ళవద్దు, ఖచ్చితంగా చూడండి. ఓకే, మరి ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching Venkat.